ఈరోజు వినిపించబోతున్న కథ ఎందుకోయి స్వామి నందనవనాలు, రచన c. ఆనందారామం గారు. హా, వచ్చావన్నమాట. కుర్చీలో దర్జాగా కూర్చొని సిగరెట్ కాలుస్తున్న విశ్వాన్ని కోపంగా చూస్తోంది ప్రసూన. కోపంగా ఉన్న ప్రసూన ముఖంలోకి వింతగా ఒక మాట చూసి అంతలో ఏదో గుర్తు వచ్చినట్లయి పకాలన నవ్వాడు విశ్వం. ఆ నవ్వు చూసిన ప్రసూనకు మరింత మండింది. మాయలోడు, టక్కరి, ముక్కుపచ్చలారని పసిబిడ్డ మీద మత్తుమందు జల్లాడు. నువ్వు రమ్మని కబురు చేశాక రాకుండా ఎలా ఉంటాను? కొంటె నవ్వుతూ అన్నాడు విశ్వం. అలాంటి సమయంలో కూడా ఆ నవ్వుకు తన గుండె జల్లుమన్నందుకు తన మీద తనకే కోపం వచ్చింది ప్రసూనకు. ఆ కోపమంతా కక్కింది. నీ జిత్తులు నా దగ్గర కావు, నేను అందరిలాంటి దాన్ని కాను. తెలుసు. ఒక్క క్షణం గర్వంతో పొంగిపోయింది ప్రసూన. తెలుసా? ఇందులో పెద్ద తెలుసుకోవటానికి ఏముంది? సృష్టిలో ఏ ఇద్దరూ ఒక్కలా ఉండరు. ప్రసూన ముఖం మీద పల్చని తెర దిగింది. అది చూసి మళ్ళీ నవ్వాడు విశ్వం. తనను చూసి అతను నవ్వుకుంటున్నందుకు మండిపోతోంది ప్రసూన. నువ్వింత విశ్వాసఘాతకుడివి అనుకోలేదు. అలాగా? ఏమనుకున్నావు మరి? కుతూహలంగా ప్రశ్నించాడు. ఆ ప్రశ్న వెనుక కొంటెతనం, ఆ కళ్లల్లో దాగిన అల్లరి నవ్వు. ఆ వ్యక్తి ఎప్పుడైనా ఏ సందర్భంలోనైనా దిగులుగా కనిపిస్తాడా? లోకంలో బొత్తిగా విశ్వాసం నశించిపోతోంది, విలువలు తగలబడిపోతున్నాయి నిట్టూరుస్తూ అన్నాడు విశ్వం. చురచురా చూసింది ప్రసూన. నళినికి పట్టుమని 16 ఏళ్లు లేవు. తనకంటే 10 ఏళ్లు చిన్నది. కాదు, 14 ఏళ్లు చిన్నది. నాకు 30. అందుకనేనా దాన్ని అలా వలలో వేసుకున్నారు? ఛ, పసిపిల్ల, అలా మాట్లాడకు. చిరునవ్వుతోనే కనుబొమలు చిట్లించి అన్నాడు. పసిపిల్ల, అందుకనే నా బాధ. జ్ఞానమెరిగిన వ్యక్తులెవరూ నీ వలలో పడరు. పకాల నవ్వాడు విశ్వం సూటిగా ప్రసూన కళ్ళలోకి చూస్తూ. నిజంగా? అన్నాడు అల్లరిగా. గబాల్న ప్రసూన కళ్ళు వాలిపోయాయి. అలా వాలిపోయినందుకు తన మీద తనకే ఎంతో కోపం వచ్చింది. అయినా కళ్ళెత్తలేకపోయింది. కొంటెగా నిజంగా అని కవ్విస్తున్న అతని చిరునవ్వును ఎదుర్కోలేకపోయింది. తనను తాను తమాయించుకోవటానికి 10 నిమిషాలు పట్టింది ప్రసూనకు. అంతసేపు విశ్వం తననే పరిశీలనగా చూస్తున్నాడని తెలుసు. చివరికి తలెత్తింది. అబ్బా, ఎంత ఆకర్షణ ఆ కళ్ళల్లో! నళిని ఆ ఆకర్షణలో శలభంలా బలి కాకుండా ఎలా కాపాడగలదు తను? వేలగా రెండు చేతులు జోడించింది. కళ్ళు తెరవని పసికందును నా చేతులలో పెట్టి కళ్ళు మూసింది అమ్మ. అప్పటికి నాకు 8 ఏళ్లే. అయినా తల్లి తండ్రి అన్నీ నేనే అయి పెంచాను దాన్ని. దాని జోలికి రాకు. ప్రసూన కళ్ళల్లో లీలగా కదలాడిన నీటితెర చూసి కదిలిపోయాడు విశ్వం. అతని పెదవుల మీద కొంటె చిరునవ్వు మాయమైంది. కళ్ళల్లో సానుభూతి ప్రతిఫలించింది. అనవసరంగా మనసు పాడు చేసుకోకు, అంతా సవ్యంగానే జరుగుతుంది. అప్రయత్నంగా ఒక్కడుగు ముందుకు వేశాడు విశ్వం.
అతని చెయ్యి తనని ఓదార్చబోతోందా అనిపించింది ఒక్క క్షణం ప్రసూనకు. అంతలో నవ్వేసి వస్తాను అని వెళ్ళిపోయాడు. గాఢాంధకారంలో ఒక్కసారి మెరుపు మెరిసి అంతలో అంధకారం అలుముకున్నప్పటి అనుభూతి కలిగింది ప్రసూనకు. నళినిని గురించే ఆలోచిస్తూ నళిని దగ్గరకు వచ్చింది. నళిని ముఖం చూస్తే బాధ, జాలి రెండూ కలిగాయి ప్రసూనకు. ఏడ్చి ఏడ్చి కళ్ళు బాగా ఉబ్బి ఉన్నాయి. జుట్టంతా చెదిరిపోయి ఉంది. ముఖం ఎన్నో లంఘనాలు చేసినట్లు పీక్కుపోయి ఉంది. తనకు సాధ్యమైనంత వరకు నళినికి ఏ లోటు రాకుండా పెంచింది ఇంతవరకు. తను పెళ్లి మానుకుంది. ఉద్యోగం చేస్తూ చెల్లెల్ని చదివించింది. ఇప్పుడు తనే నళినికి ఇంత క్షోభ కలిగిస్తోంది. పోనీ నళిని కోరినట్లే విశ్వాన్ని పెళ్లి చేసుకోవటానికి ఒప్పుకుంటేనేం? అతను నళిని కంటే చాలా పెద్దవాడు. కానీ నళిని స్వయంగా ఇష్టపడినప్పుడు వయసులో తారతమ్యం ఆలోచించవలసిన అగత్యం తనకేమిటి? అతను ఏమంత ఉన్నవాడు కాదు. తనకు మాత్రం ఐశ్వర్యం పొంగి పొర్లిపోతోందా? గట్టిగా ఆలోచిస్తే విశ్వంపాటి పెళ్లి కొడుకును నళినికి తను తేగలదా? నళిని విశ్వాన్ని చేసుకుంటాను అనగానే తనకెందుకింత క్షోభ? ఇదంతా నళిని క్షేమం కోరేనా? ఇందులో తన స్వార్థం ఏమైనా ఉందా? ఈ ఆలోచన రాగానే వణికిపోయింది ప్రసూన. ఎంత కాదనుకున్నా ఆ భావనే తిరిగి తిరిగి మనసులోకి రాసాగింది. ఆలోచించిన కొద్దీ అది నిజమనిపించసాగింది. తన మీద తనకే అసహ్యం కలిగింది. నళిని ఏదో ఒక నిశ్చయానికి వచ్చిన దానిలాగా పిలిచింది. నళిని బేలగా చూసింది. ఆ చూపులు అస్సలు భరించలేకపోయింది. నళిని, నువ్వలా కృంగిపోకు, నేను చూడలేను. సరే, నీ ఇష్టం, విశ్వం గారినే చేసుకో. అక్కయ్యా, ప్రసూనను కౌగిలించుకొని బావురు మంది నళిని. ఏదో చేదు గొంతుకకు అడ్డుపడినట్లయింది ప్రసూనకు. బలవంతాన గొంతు పెగిల్చుకొని మాట్లాడింది. ఊరుకోమ్మా, నీ సుఖం సంతోషం కంటే ఏం కావాలి నాకు? అక్కయ్య, ఆ విశ్వం మోసగాడు, దుర్మార్గుడు, చాలా చెడ్డవాడు. వాడిని నేను చచ్చినా చేసుకోను. వెక్కిళ్ల మధ్య మాటలు సరిగ్గా రావటం లేదు నళినికి. నిర్ఘాంతపోయింది ప్రసూన. తన గుండెలలో దాగిన నళిని ముఖాన్ని పైకెత్తి చూసింది. ఆ కళ్ళు రోషంతో మండుతున్నాయి. అప్రయత్నంగా చిరునవ్వు వచ్చింది. అది అణుచుకునే లోపలే నళిని గమనించటం జరిగిపోయింది. నవ్వకక్కయ్యా, నువ్వొట్టి అమాయకురాలివి, తెల్లనివన్నీ పాలనుకుంటావు. 16 ఏళ్ల నళిని పెద్ద ఆరిందాలా తనకు చెప్తుంటే ఇంకా నవ్వొచ్చింది ప్రసూనకు. అయినా అణుచుకొని అమాయకంగా ఏం జరిగింది నళిని అంది. నేను పసిదాన్నట, నాకేం తెలీదట, ఇదంతా నా భ్రమట, కొన్నాళ్ళు పోతే ఇదంతా మర్చిపోతానట. ఎప్పుడు చెప్పాడు ఇవన్నీ? రాత్రి. ఉలిక్కి పడింది ప్రసూన. రాత్రి రాత్రి విశ్వం మన ఇంటికొచ్చాడా? నాలుక కరుచుకుంది నళిని. కానీ అప్పటికే సమయం మించిపోయింది. తల వాల్చుకుని విశ్వం కాదు, నేనే వెళ్ళాను అంది. కళ్ళు విప్పార్చుకుని చూసింది ప్రసూన. క్షణకాలం ఏం మాట్లాడాలో తోచలేదు. తరువాత అంది కోపాన్ని నిగ్రహించుకుంటూ. అలా వచ్చినందుకు చివాట్లు పెట్టాడు. అప్పటికప్పుడు ఇంటి దగ్గర దిగబెట్టాడు.
ఈ సంగతి ఎవరికీ చెప్పొద్దన్నాడు. నీకు కూడా. తను కూడా చెప్పనన్నాడు. విశ్వం రాక అతనితో తన సంభాషణ అంతా మనసులో మెదిలింది ప్రసూనకు. విశ్వం కొంటె నవ్వు, అతని మాటలు. విశ్వం ఎంత మంచివాడు. నళినిని వలలో వేసుకున్నానని తను నిలదీస్తుంటే పెదవి కదిపి ఒక్క మాటైనా చెప్పలేదు. రాత్రి వెళ్ళావా? ఎంత సాహసం! భయంలో గాని ఆశ్చర్యంలో గాని అప్పటికి తేరుకోలేక విభ్రాంతితో అడిగింది. ఏమైనా అతన్నే పెళ్లి చేసుకోవాలనుకున్నాను, నువ్వు ఒప్పుకోలేదు, అందుకే వెళ్ళిపోయాను. నాకేం తెలుసు అతడు మరింకెవరినో ప్రేమించాడని. ఆ చివరి మాటలు ప్రసూన మనసులోని భయాన్ని ఆశ్చర్యాన్ని మాయం చేసి కుతూహలంతో నింపాయి. కొద్దిగా ముందుకు వంగి, ఎవరినో ప్రేమించాడా? ఎవరు? అంది. ఫలానా అని చెప్పలేదు, కానీ నేను ఇదివరకే ఒక ఆవిడను ప్రేమించాను, త్వరలోనే పెళ్లి చేసుకుంటాను. నువ్వు పసిపిల్లవి, నువ్వంటే నాకెప్పుడు అభిమానమే. ఇలాంటి వెర్రిమర్రి ఆలోచనలు వదిలేయి. పెళ్లి గురించి ఆలోచించడానికి నీకింకా చాలా టైం ఉంది, బుద్ధిగా చదువుకో అన్నాడు. ప్రసూన వెక్కిళ్ళు ఇంకా ఎక్కువయ్యాయి. చెక్కిళ్ళు ఎర్రబడ్డాయి. కన్నులు అరమోడ్పులయ్యాయి. ఏవేవో అల్లిబిల్లి ఆలోచనలు మనసును అల్లుకుపోయాయి. నళిని మళ్ళీ అంది, అతడు చెప్పకపోయినా ఆవిడెవరో నేను ఊహించగలను. ప్రసూన బెరుకుగా భయంగా చూసింది. ఆవిడ కాంత. ఉలిక్కిపడింది ప్రసూన. కళ్ళల్లో వెలుగు ఎవరో లాగేసినట్లు వెలవెలపోయింది. కాంతనా? నువ్వెలా చెప్పగలవు? వణుకుతున్న గొంతును అదుపులో పెట్టుకుంటోంది. ఓస్, ఆ మాత్రం ఊహించలేనా? నేను ఎన్నిసార్లు అతని దగ్గరికి వెళ్ళానో అన్నిసార్లు కాంత అక్కడ ఉండేది. ఇద్దరూ ఏవేవో మాట్లాడుకునేవారు. నేను రాగానే ఆపేసేవారు. అప్పుడు అనుకోలేదు, కానీ ఇప్పుడు అర్థమవుతోంది. అదేమిటి, నీకు ఒంట్లో బాగుండలేదా? చటుక్కున లేచింది ప్రసూన. బాగానే ఉంది, నీకోసమే 4 రోజుల నుంచి బాధపడుతున్నాను. నళిని సిగ్గుపడింది. క్షమించక్కయ్యా, ఇక ముందెప్పుడు ఇలా దురుసుగా ప్రవర్తించను, బుద్ధిగా చదువుకుంటాను. సాధారణంగా నళిని ఇలా బేలగా మాట్లాడినప్పుడు ప్రసూన నళినిని దగ్గరకు తీసుకుని బుజ్జగించేసి ముద్దు పెట్టుకునేది. కానీ ఇప్పుడు ఏం మాట్లాడకుండా వెళ్ళిపోయింది. 1-2 రోజులుగా ప్రసూన చాలా ఉదాసీనంగా ముభావంగా ఉంటోంది. నళినికి ఇది చాలా కష్టంగా ఉంది. ఇంతకు కారకుడైన విశ్వాన్ని కసితీరా తిట్టుకుంటోంది. నళిని, హాల్లోంచి విశ్వం గొంతు వినిపించింది. నళిని ఒక్క గంతులో బయటకొచ్చింది. సంతోషంతో ముఖమంతా వెలిగిపోతుండగా విశ్వం వచ్చావా అంది. ఆ అమాయకమైన ముఖం చూసి ఆదరంగా నవ్వాడు విశ్వం. విశ్వం, అక్కయ్య నాతో మాట్లాడటం లేదు, ఎవరితోనూ మాట్లాడటం లేదు, ఎలాగో ఉంది. ప్లీజ్ అక్కయ్య మళ్ళీ నాతో మామూలుగా ఉండేలా చెయ్యవా? బేలగా అడిగింది. ఈ విశ్వం ఏదైనా చెయ్యగలడని నళినీకేదో నమ్మకం.
విశ్వం ఆశ్చర్యపోయి చూశాడు. ఎందుకు? ఏం జరిగింది? నేను జరిగిందంతా చెప్పేశాను. అయితే అందులో బాధపడవలసిందేమీ లేదే. నళిని అయోమయంగా చూసింది. ఏమో మరి, ఆ సంగతి చూస్తాలే. నువ్వు ఎంబీబీఎస్ చదవాలనుకున్నావుగా, సీట్ వచ్చింది. నళిని ఎగిరి గంతులేసింది. నిజంగా నాకు ఎంబీలో సీట్ వచ్చిందా? కాంపిటీషన్ చాలా ఉంది, రాదని నిరాశ చేసుకున్నాను. అకస్మాత్తుగా నళిని దృష్టి విశ్వం చిరునవ్వు మీద పడింది. నాకు తెలుసు, ఈ సీటు నువ్వే తెప్పించావు కదూ? విశ్వం నవ్వాడు. నళిని ఆనందం పట్టలేకపోతోంది. అక్కయ్యా అని ఒక్క గావుకేక పెట్టింది. లోపల నుంచి ప్రసూన వచ్చింది. ప్రసూనను చూడగానే పట్టరాని ఆశ్చర్యం కలిగింది విశ్వానికి. తను 3 రోజుల క్రిందటే చూశాడు ప్రసూనను. అప్పుడు ప్రసూన ప్రసూనలాగే ఉంది. ఇంతలో ఎంత వడలిపోయింది. నిశితంగా పరిశీలించాడు. పేలవంగా నవ్వింది ప్రసూన. ఏదో ఉంది తనలో తను అనుకున్నాడు. అక్కయ్య, నాకు ఎంబీలో సీటొచ్చింది సంబరంగా అంది నళిని. సీటు వచ్చినంత మాత్రాన సరిపోతుందా? మెడిసిన్ చదవటానికి డబ్బు కావద్దు, అదెక్కడి నుండి వచ్చేస్తుంది? కరుగ్గా అంది ప్రసూన. ఆ కరుకు స్వరానికి అంతకు మించి ఆ మాటలకి బిత్తరపోయింది నళిని. నాన్సెన్స్, నువ్వు ఎంబీ చదువుతావు నళిని, దిగులు పడకు, ధైర్యం చెప్తున్నట్లన్నాడు విశ్వం. ఎలా చదువుతుంది? నువ్వు చెప్పిస్తావా? వెటకారంగా అంది ప్రసూన. నువ్వే చెప్పిస్తావు, నా దగ్గర డబ్బు లేదు, అదే వస్తుంది నిర్లక్ష్యంగా అన్నాడు. నళిని కొంచెంసేపు అలాగే నిల్చుని ఇద్దరి వంకా చూసి ఆ శుభవార్త తన స్నేహితులతో చెప్పాలని పరిగెట్టింది. ఎక్కడి నుంచి వస్తుంది డబ్బు? కోపంగా అడిగింది. అతి తేలిక, బాగా డబ్బున్నవాణ్ణి పెళ్లి చేసుకో, అప్పుడు అతని డబ్బంతా నీదే అవుతుంది. నళినికి చదువు చెప్పించగలవు, మంచి మొగుణ్ణి తేగలవు. ప్రసూన ముఖం జేవురించింది. నా పెళ్ళికేంలే, నీ పెళ్ళెప్పుడు? నా పెళ్ళా? నళినితో అన్నావటగా ఎవరినో ప్రేమించానని, త్వరలో పెళ్లి చేసుకుంటానని. విశ్వం దీక్షగా ప్రసూన ముఖంలోకి చూశాడు. ప్రసూన ఇబ్బందిగా కదిలింది. ఏమిటలా చూస్తావు? విశ్వం పఖాలన నవ్వాడు. ఎందుకా నవ్వు? రోషంగా అడిగింది. విశ్వం తన నవ్వు నిగ్రహించుకుని చిలిపిగా అడిగాడు. అవును, త్వరలోనే పెళ్లి చేసుకోవాలనుంది. ఇది చెప్పు, పురోహితుణ్ణి పెట్టుకొని మంత్రాలతో పెళ్లి చేసుకోమంటావా, లేకపోతే రిజిస్ట్రార్ ఆఫీస్లో పెళ్లి చేసుకోవటం మంచిదా? ప్రసూన ఎర్రగా చూసింది. పొంగి రాబోయే నవ్వును ప్రయత్నం మీద బిగించుకున్నాడు విశ్వం. మేళ తాళాలతో ఊరేగు, మేము అంతా కన్నుల పండువగా చూస్తాం. విశ్వం నవ్వుతూ ఏదో సమాధానం చెప్పబోయాడు. అంతలో కాంత చేతి కుంకుమ భరణితో వచ్చింది. విశ్వాన్ని చూడగానే కాంతముఖం వికసించింది. ఆ వికాసం గమనించిన ప్రసూన మనసు చిటపటలాడింది. విశ్వం గారు, మీరు ఇక్కడున్నారా? ఈనాడు నేనింత వేడుకగా పేరంటం చేసుకుంటున్నానంటే అదంతా మీ చలవే అంది ఆరాధన నిండిన చూపులతో. విశ్వం నవ్వి ఊరుకున్నాడు. కాంత ప్రసూనకు బొట్టు పెట్టి, మా అబ్బాయి పుట్టినరోజు, తప్పకుండా రావాలి అంది. ప్రసూన ఆశ్చర్యంగా చూసి ఏదో అడగబోయి నోరు తెరుచుకుని అంతలోనే నోరు మూసుకుంది. కాంత నవ్వి, మా వారు నన్ను వదిలేశారని మీరు వినే ఉంటారు. అవునా? అందుకే ఈ ఆశ్చర్యం. అది నిజమే. అప్పుడు ఏ దిక్కు లేక ఈయన శరణాలయంలో చేరాను. జాలి తలిచి నాకు సహాయం చేస్తానని వాగ్దానం చేశారు. డబ్బు పలుకుబడి రెండూ ఉన్న వ్యక్తి కనుక మా వారి ఉద్యోగమే ఊడిపోయేలా చేసి నన్ను అంగీకరిస్తే తప్ప ఉద్యోగం దొరకదన్నట్లు తేల్చారు. అసలు మా వారికి మొదటి నుండి నేనంటే అభిమానమే. మాయదారి వ్యసనాలకు లొంగి అలా కాల్చుకు తిన్నారు. చివరకు ఉద్యోగానికే మోసం వచ్చేసరికి బుద్ధి తెచ్చుకొని నన్ను క్షమించమన్నారు. ఆయన మీద నాకు కోపం ఉంటేగా సంతోషంగా వెళ్ళాను. ఇదంతా శ్రీ విశ్వం గారి దయ, మా బాబు అదృష్టం. ఆశ్చర్యంగా వింటోంది ప్రసూన. విశ్వం గారి అనాథ శరణాలయమా? ఆయనంత గొప్పవారా? తనలో తను అనుకుంటున్నట్లుగా అంది. మీకు తెలియదా? లక్షాధికారి. డబ్బుండగానే సరికాదు, దాన్ని సత్కార్యాలకు వినియోగించడంలో ఈయనకు ఈయనే సాటి. వస్తాను, తప్పకుండా రండి. వెళ్ళిపోయింది కాంత. ప్రసూన కోపంగా విశ్వం వైపు తిరిగింది. నీకింత డబ్బుందని నాకెప్పుడూ ఎందుకు చెప్పలేదు? చెప్తే ఏం చేసేదానివి? స్పెషల్గా కాఫీలు ఇచ్చేదానివా? ఒక్కనాటికి ఇవ్వను. పాపం నీకు తిండి సరిగ్గా లేదని రెక్కలు ముక్కలు చేసుకుని అవి ఇవి వండి పెట్టేదాన్ని. ఆ లేనిపోని యాతన తప్పేది. అయితే చెప్పకపోవటం చాలా మంచి పని. నువ్వు పెట్టే పిండి వంటలు ఎక్కడా దొరకవు నాకు. డబ్బు పారేస్తే ఏ హోటల్లో పడితే ఆ హోటల్లో కావలసినవన్నీ దొరుకుతాయి. టిఫిన్స్ దొరుకుతాయి. నీ పిండి వంటల్లో దొరికే మరొకటి దొరకదు. ఏమిటో అది? ఏ మూల్యానికి దొరకని అమూల్యమైన అనురాగం. తనను తాను ఎంత నిగ్రహించుకోవాలనుకున్నా ప్రసూన ముఖం ఎర్రబడింది. వడలిపోయిన ముఖం మంత్రించినట్లు వికసించింది. కళ్ళు ఏదో వింత కాంతితో మిలమిల్లాడాయి. ఆ ముఖంలోకి ముగ్ధుడై చూశాడు విశ్వం. బయటికి వెళ్ళబోతున్న విశ్వాన్ని చూసి అప్పుడే వెళ్ళిపోతున్నావా అంది ప్రసూన. దాచాలనుకున్న ఆ కంఠంలో ఆశాభంగం దాగలేదు. నవ్వాడు విశ్వం. అలా విశ్వం నవ్వినప్పుడే ఎలాగో అనిపిస్తుంది ప్రసూనకు. తన మనసంతా చదివేసినట్లు నవ్వుతాడు. వెళ్ళిపోవటం లేదు, టాక్సీ తీసుకునొస్తాను. టాక్సీ దేనికి? మనం వెళ్ళటానికి. మనమా? అవును మనం, నువ్వు నేను. ఎక్కడికి? రిజిస్ట్రార్ ఆఫీస్కి. ఎందుకు? ఏమిటా పిచ్చి ప్రశ్న? రిజిస్ట్రార్ ఆఫీస్కి ఎందుకు వెళ్తారు? పెళ్లి చేసుకోవటానికి. పెళ్ళా? ఆహా వద్దు. నళిని చదువు పూర్తి కాకుండా నేను పెళ్లి చేసుకోను. ఆగి నిటారుగా నిలబడ్డాడు విశ్వం. ఇప్పటికే నీకు నాకు వయసు చాలా ఉంది. ఇంకా ఆగటం మంచిది కాదు. ఆగవలసిన అవసరమూ లేదు. జరిగిపోని మన పెళ్ళి నళిని భవిష్యత్తుకి ఏ విధంగానూ ఆటంకం కాదు. ప్రసూన మాట్లాడలేదు, ఆలోచిస్తూ నించుంది. ఇలా ఒక్కసారి చూడు, నా మీద ప్రేమ లేదని చెప్పు.
నిన్నింక ఏనాడు నన్ను పెళ్లి చేసుకోమని అడగను. ప్రసూన తలెత్తి చూసింది. ఏమీ చెప్పక్కర్లేకుండానే విశ్వానికి అర్థమైపోయింది ప్రసూన తనని విడిచి బ్రతకలేదని. చిలిపిగా నవ్వుతూ హనీమూన్కి ఎక్కడికి వెళ్దాం అన్నాడు. ప్రసూన నవ్వింది. ప్రత్యేకించి ఎక్కడికో వెళ్ళాలా? రేడియోలోంచి మధురంగా వినిపిస్తోంది. నీ ప్రణయ వనిలోన నేనున్న చాలు ఎందుకోయి స్వామి నందనవనాలు అంటూ.
సమాప్తం. ఎందుకోయి స్వామి నందనవనాలు కథ సమాప్తం. మరో మంచి కథతో మళ్ళీ కలుసుకుందాం.